రమేష్ కుమార్ గారు. అలాంటి గొప్ప వ్యక్తులు మేము చేసే కార్యక్రమాలకి వాళ్ళు హెల్ప్ చేస్తుంటారు. కొంత మా జేబు నుంచి వేసుకుంటాము, కలిసి చేసుకుంటూ ఉంటాం. ఇది మేము, అర్థమైందా? సరే, ఇప్పుడు నేను నా ఇంట్రొడక్షన్ ఇచ్చా కదా. మీ పేరు నాన్న? మీ పేరు మధుమోహన్. ఏ క్లాసు?
గట్టిగా చెప్పండి.
Fifth class.
మీ పేరు?
Vishwakar.
ఏ క్లాసు?
Sixth.
మీరు?
Third.
Maruti. Class?
Third class.
Third class. మీరు?
Visakha.
Okay. మీరు?
Shivakumar ninth class.
Very good, అలా చెప్పాలి. మీరు?
Fourth class Bhavani.
Okay. మీరు?
Vishwakumar fourth class.
అవునా? మీరు?
Shiva ninth class.
Okay.
Jagadish ninth class.
Okay. మీరు?
Bunny eighth class.
Okay. మీరు?
K Bharat Reddy polytechnic second year.
అవునా? సరే, ఇప్పుడు అందరి ఇంట్రొడక్షన్ అయిందా? మనము ప్రతి ఒక్కరికి ఒక గోల్ ఉంటుంది అది. ఇప్పుడు మేము కాంట్రాక్టర్స్ అయ్యాం, ఫ్యూచర్లో ఏమవుతామో చెప్పలేము. మాకంటూ కొన్ని గోల్స్ ఉన్నాయి. అలాగే మీరు కూడా ఏదో ఒక గోల్ పెట్టుకుంటారు కదా. ఏం పెట్టుకున్నారు? ఎవరెవరు ఏమవ్వాలనుకుంటున్నారు? డాక్టరా, ఇంజనీరా, లాయరా?
చెప్పురా పండు,
ఏమవ్వాలనుకుంటున్నారు?
చెప్పు.
మీరు ఏమవ్వాలనుకుంటున్నారు బాబు?
Army army.
Army, very good. మీరు? ఆర్మీ. మీరంతా అందరు ఆర్మీనేనా?
అందరు ఆర్మీ.
డాక్టరా?
Police.
చెప్పురా.
పోలీస్, వెరీ గుడ్. మీరు? ఓకే. ఇలా సరే, మనము గోల్స్ పెట్టుకుంటాము, వాటిని రీచ్ అవ్వడానికి ట్రై చేస్తాము. మన అదృష్టం బాగుంటే మనం అనుకున్నట్టే ఆర్మీనో పోలీసో ఇంకోటో అవుతాం. సరే, మనం ఏది అయినా మనం ఈరోజు పోలీస్ అనుకొని రేపు అంతకంటే గొప్ప స్థాయికి వెళ్ళవచ్చు. మేము మీలో నుంచి పొలిటీషియన్స్ కూడా రావచ్చు. ఏ స్థాయికి ఎదిగినా కానీ మనం పోలీస్ అయినా అవ్వకపోయినా, ఆర్మీ మ్యాన్ అవ్వైనా అవ్వకపోయినా, ఒక కాంట్రాక్టర్ అయినా అవ్వకపోయినా, ఇంకేదైనా సరే అయినా అవ్వకపోయినా మనం ఖచ్చితంగా ఒకటి అవ్వాలి.
దేవుడు దేవనాలు దేశాలు
ఏంటో తెలుసా? అది మంచి మనుషులం అవ్వాలి, రమేష్ కుమార్ లాంటి వ్యక్తులం అవ్వాలి. ఇప్పుడు రమేష్ కుమార్ గారిని మనం ఈరోజు తలుచుకుంటున్నాం. ఎందుకు? ఆయన ఎంతో సేవా తత్పరుడు, చాలామందికి వాళ్ళ విద్యాపరంగాను, వైద్యపరంగాను, ఆర్థికంగాను సహాయం చేస్తుంటాడు. ఎక్కడుంటారు ఆయన? అమెరికాలో ఉంటాడు. వృత్తిరీత్యా సాఫ్ట్వేర్ ఇంజనీర్. సార్ చెప్పారు ఇందాక ఇక్బాల్ సార్. అది ఆయన ఆ ప్రొఫెషన్. ఆయన ఏమనుకున్నాడు? నా సంపాదన నేను మాత్రమే తినకూడదు, నా సంపాదన నలుగురికి ఉపయోగపడాలి అనుకున్నాడు. సో ఇప్పుడు ఆయన సంపాదించిన దానిలో నుంచి మీలాంటి వాళ్ళకి, మాలాంటి వాళ్ళకి అందరికీ ఏదో విధంగా సహకరిస్తున్నారు. అయితే ఇప్పుడు మనం, ఇప్పుడు నేనేం పెద్ద పెద్ద విషయాలు చెప్పాను, మనం అంటే పిల్లలం కదా, ఇలాంటి పెద్దోళ్ళు పెద్ద పెద్ద మాటలు చెప్తారు, మన పిల్లలం. పిల్లలకి ఏం కావాలి? కథలు కావాలి. మనం ఒక కథ చెప్పుకుందాం. ఆ కథ ఎక్కడిదో తెలుసా? మహాభారతం. మహాభారతం బోర్ కదా మహాభారతం. సరే, పోనీ కల్కి సినిమా గురించి మాట్లాడుకుందామా? కల్కి సినిమాలో హీరో ఎవరు?
ప్రభాస్.
ప్రభాస్. క్యారెక్టర్ ఏంటి ఆయనది? ఆ సినిమాలో ఒక పౌరాణిక క్యారెక్టర్ అయినది.
Hero hero.
ఆ హీరో క్యారెక్టర్ ఏంటి?
హీరో తెలియదు కదా హీరోయిన్.
ఆయన పేరు.
కర్ణుడు.
సినిమాలో హీరో పేరు.
హీరో క్యారెక్టర్ వచ్చేసి ఆయన కర్ణుడు అనమాట.
కర్ణుడు
అంటే ఆయన పోయిన జన్మలో కర్ణుడు అంట, ఆ సినిమాలో మళ్ళీ అతను కర్ణుడు అతన్ని పూనుతాడు, ఇంకో ఇంకో జన్మ తీసుకున్నాడు అని అనుకోవచ్చు.
మరో జన్మ వచ్చింది.
అది మహాభారతంలో ఎన్ని క్యారెక్టర్లు లేవు? కృష్ణుడు ఉన్నాడు, అర్జునుడు ఉన్నాడు, నకులుడు, భీముడు, సహదేవుడు, ధృతరాష్ట్రుడు, పాండురాజు, కొన్ని వందల క్యారెక్టర్లు ఉన్నాయి కదా. మనం ఇంతమందిని వదిలేసి కర్ణుడి గురించి గొప్పగా ఎందుకు చెప్పుకుంటాము? ఇప్పుడు మహాభారతంలో ఇంత గొప్ప గొప్ప క్యారెక్టర్స్ ఉండి ఆయనను మాత్రమే దాన, వీర, శూర, కర్ణ అంటాం.
ఆయన ఆయన కర్ణుడు శూర కర్ణుడు.
ఏంటంటే దాత, దానం చేస్తాడు, వీరుడు, యుద్ధంలో పాండవులందరినీ వదిలి ఓడించేస్తాడు ఆయన. పాండవులు ఎంతమంది? ఐదు మంది కదా. ఐదు మంది కంటే పెద్దవాడు కర్ణుడు, తెలుసా ఆ విషయము? ఆరోవాడు కర్ణుడు. నిజానికి మొదటివాడు కర్ణుడే. కర్ణుడు తర్వాత కుంతీదేవి పుట్టిన మిగతా ఐదు మంది సంతానం పాండవులు, పంచ పాండవులు ఐదు మంది.
పాండవులు.
కర్ణుని గురించే గొప్పగా ఎందుకు చెప్పుకుంటా అంటే అతనిలో ఉండే క్వాలిటీస్ చాలా యూనిక్ అనమాట, వేరే ఎవ్వరిలో ఉండవు. కర్ణుల్లో ఎలాంటి క్వాలిటీస్ ఉంటాయో తెలుసా? అతనే కనుక మిత్రధర్మం మర్చిపోయి, అంటే తనకు దుర్యోధనుడు హెల్ప్ చేసింటాడు ఒకసారి, ఫ్రెండ్ అతను. కర్ణుడు దుర్యోధనుడు మంచి ఫ్రెండ్స్. అఫ్ కోర్స్ దుర్యోధనుడు చెడ్డవాడైనా స్నేహంలో చాలా గొప్పవాడు, చాలా గొప్ప స్నేహితుడు దుర్యోధనుడు. అతను ఏం చేసింటాడు, కర్ణుడికి అన్ని సందర్భాల్లోనూ సపోర్ట్గా నిలిచింటాడు. ఇప్పుడు కౌరవులకి పాండవులకి ఫైట్ జరుగుతుంది కదా, ఫైట్లో కర్ణుడు కావాలనుకుంటే, కర్ణుడి దగ్గర స్వార్థం ఉంటే మహావీరుడు ఆయన పాండవుల సైడ్ తీసుకోవచ్చు. పాండవుల వైపు వెళ్ళేసి ఆయన అగ్రజుడు, ఎలాగో రాజ్యానికి హక్కుదారుడు ఆయన అవుతాడు, ఎలాగో గెలిచేది పాండవులే. ఆయన పాండవుల సైడ్ తీసుకొని పాండవుల వైపు కొట్లాడి కౌరవుల్ని ఓడించేసి రాజ్యాధికారి ఆయన అవ్వచ్చు. కానీ ఆయన అధికారం చూసుకోలేదు, ఫ్రెండ్షిప్కి వాల్యూ ఇచ్చాడు. అదే ఆయన గొప్పతనం. నెక్స్ట్ వచ్చేసి యుద్ధంలో పాండవులు ఐదు మంది కదా, ఐదు మందిని ఓడించిన ఒకే ఒక వీరుడు కర్ణుడు. ఐదు మందిని ఓడిస్తాడు. కానీ కుంతీదేవికి మాట ఇచ్చింటాడు. కుంతీదేవి పాండవులకు అమ్మే, కర్ణుడికి అమ్మే. ఏమని మాట ఇచ్చింటాడు? సరే అమ్మా నీ కొడుకులను చంపను అంటాడు. ఐదు మందిని ఓడించి కూడా ఐదు మందిని చంపకుండా వదిలేస్తాడు. ఎవరు? కర్ణుడు. పైగా అర్జునుడు పేరు విన్నారా? అర్జునుడు ఆ మూడో ఆయన, పాండవుల్లో మూడో ఆయన.
మూడవ
ఆయన తండ్రి ఇంద్రుడు అనమాట. ఇంద్రుడు వచ్చి మారువేషంలో వచ్చి కర్ణుడిని అడుగుతాడు, నీ కవచ కుండలాలు నాకు దానంగా ఇవ్వు, నువ్వు గొప్ప దాత అంటారు కదా, నీ కవచ కుండలాలు నాకు దానంగా ఇవ్వు అని అడుగుతాడు. అంటే ఈయనకు తెలుసు వచ్చింది ఇంద్రుడు అని తెలుసు, ఇదంతా మోసం అని తెలుసు, అయినా సరే దానం అడిగాడు, నా ఇంటికాడికి వచ్చాడు కాబట్టి కత్తి తీసుకొని తన శరీరంలో, అంటే ఇవి ఇప్పుడు ఆర్మీ ఇందాక ఎవరు చెప్పింది ఆర్మీ అని మీరు కదా, ఆర్మీలో ఆర్మర్స్ వేసుకుంటాం మనం, అంటే బుల్లెట్తో కాల్చిన లోపలికి వెళ్ళకుండా.
కవచకుండలం అందరూ
అవేంటి సైంటిస్టులు తయారు చేసి ఇచ్చారు, అవి మనం వాడతాం ఆర్మీలో వెళ్ళాక. అలాగే కర్ణుడికి ఎలా ఉండేదంటే న్యాచురల్గానే వచ్చేసాయి అనమాట ఆర్మర్స్.
పుట్టుకతో
నువ్వు అతన్ని కత్తి తీసుకొని పొడిచినా దాన్ని దాటి వెళ్ళలేవు, బుల్లెట్ తీసుకొని కాల్చినా, గన్ తీసుకొని కాల్చినా బుల్లెట్ దాన్ని ఛేదించలేదు, అంత న్యాచురల్గా వచ్చింటాయి ఆయనకి.
పుట్టుక అన్న పుట్టుకతోనే
పుట్టుకతోనే వచ్చింటాయి. అలాంటి కండరాలు కూడా కోసి ఇచ్చేస్తాడు దానంగా. అంత గొప్ప దాత కర్ణుడు. ఇప్పుడు మనం ఈ ఈ కథలు ఎందుకు చెప్పుకుంటాము? స్ఫూర్తి పొందడానికి. కేవలం స్ఫూర్తి పొంది వదిలేయాలా? కాదు కదా, వారిలా మనం ఆచరించడానికి ప్రయత్నం చేయాలా.
ఆచరించాలి.
సరే, ఆ విధంగా ఇప్పుడు కర్ణుడు వచ్చేసి గొప్ప దాత, గొప్ప వీరుడు. ఆయన్ని అంత గొప్ప వ్యక్తి దేనికోసం చనిపోయాడు? రాజ్యం కోసమా? కాదు, మిత్రధర్మం కోసం చనిపోయాడు. ప్రకృతి అంతా అతనికి వ్యతిరేకంగా మారినా నిలబడ్డాడు. చావు బతుకుల సందర్భంలో కూడా అతని యుద్ధంలో వెళ్తుంటాడు, అతని వాహనము భూమిలో కూరుకుపోతుంది. ఆ సందర్భంలో అతన్ని మోసగించి చంపేస్తారు కర్ణుణ్ణి. అలాంటి మరణ సిచ్యువేషన్లో కూడా ఎవరికి దానం చేస్తాడు ఆయన. అలాంటి గొప్ప వ్యక్తి. చరిత్రలో రెండు రకాల వ్యక్తుల గురించి మనం వింటూ ఉంటాం, గొప్ప వాళ్ళు, దుర్మార్గులు. మనము గొప్పగా గొప్ప వాళ్ళ గురించి విని స్ఫూర్తి పొందాలి, వాళ్ళలా బతకడానికి ప్రయత్నించాలి. చెడ్డ వాళ్ళ గురించి విన్నప్పుడు వాళ్ళ నుంచి దూరంగా ఉండాలి, అలాంటి అలవాట్లు మనకు రాకూడదు అని అనుకోవాలి. సరే, కర్ణుడు అప్పుడే ఉన్నాడా?
శిక్షణ
ఇప్పుడు ఎప్పుడో ఒకసారి వచ్చాడు, పోయాడు.
బంద్ చేయి, బంద్ చేయి, బంద్ చేయి.
ఇంకా అలాంటి కర్ణుడు మళ్ళీ రాడా?
అవును.
వస్తాడు. మనం ఈరోజు చూస్తున్నాం గార్ల రమేష్ కుమార్ గారు అభినవ కర్ణుడు అనొచ్చు. ఆయనకు ఉన్నంతలో దానం చేస్తూ ఎంతో మందిని, నిరుపేదల్ని, విద్యార్థుల్ని, ఆర్థిక స్తోమత లేని వారిని, రోగాల బారిన పడి వారిని, వాళ్ళందరినీ సహకరిస్తున్నాడు. కాబట్టి మనం ఈ సందర్భంగా ఆయన్ని స్మరించుకుంటూ ఆయనకు, సరే నేను చెప్పాను కదా ఆయన అభినవ కర్ణుడని, ఆయన అభినవ కర్ణుడే.
ఎంత ఫిట్టింగ్ కూర్చోను.
అసలైన కర్ణులు ఎవరో తెలుసా? మీరు. అర్థమైందా నేను ఎందుకు చెప్తున్నాను ఈ మాట? ఆయన జస్ట్ అభినవ కర్ణుడు, మీరు అసలైన కర్ణుడు. ఏ విధంగానో చెప్పనా? కర్ణుడు కూడా సేమ్ మీలాగే పెరిగాడు, ఒంటరిగా పెరిగాడు.
ఒంటరిగా.
అమ్మ నాన్న లేడు, అమ్మ వదిలేసింది, నీళ్ళలో ఎక్కడో వదిలేస్తే దిక్కులేని బతుకు బతికాడు. అలా బతికిన ఆయన ఒక మిత్రుడి సహకారంతో పైకొచ్చిన ఆయన, నేను ఒక సహకారం ఒకరి సహకారంతోనే కదా ఈరోజు ఈ స్థాయికి వచ్చానని గుర్తుపెట్టుకున్న ఆయన, ఆయన దగ్గరికి దేహి అని వచ్చిన ప్రతి ఒక్కరికి సహకరించాడు. కాబట్టి మనం కూడా, మీరందరూ ఇక్కడ ఉన్న ఈ పది మంది, ఇక్కడ ఆబ్సెంట్గా ఉన్న ఏడు మంది ఎవరైతే మేము అనాథలమని బా బాధపడుతున్నారో మీరు అనాథలు కాదయ్యా, మీరు కర్ణులు, అసలైన కర్ణులు. మీరు ఫ్యూచర్లో ఆయనలా, రమేష్ కుమార్లా, ఆ కర్ణుడిలా గొప్ప గొప్ప త్యాగాలు చేయాలి, గొప్ప గొప్ప సేవా కార్యక్రమాలు చేయాలి. ఈరోజు మేము ఒకరి నుంచి పొందుతున్నామే అనే ఒక ఆత్మన్యూనత భావం, మరి కష్టమైన పదం కదా తెలుగు, ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అంటాం, అది మనలో ఉండొచ్చు, దాన్ని మనం అధిగమించాలి. మనం ఈరోజు తీసుకుంటున్నాం, మీరే కాదు మేము కూడా తీసుకుంటున్నాం. ఏంటి ఇప్పుడు ఇక్కడ ఏదో మీరు ఒకరి మీద ఆధారపడట్లేదు, ప్రపంచం మొత్తం ప్రతి ఒక్కరి మీద ఆధారపడి ఉంది.
ప్రపంచం మొత్తం ఒకరి నుంచి సేవ పొందే నడుస్తుంది. మనమంతా పరాన్న జీవులమే. కాకపోతే మనం ఏం చేయాలి? మనం పొందిన సేవను తిరిగి సమాజానికి అందించాలి. మీరు ఆర్మీ మ్యాన్ అయ్యారనుకోండి, మీ లైఫ్ మీరు బతకూడదు, మీరు నలుగురికి హెల్ప్ చేయాలి. మీరు పోలీస్ అయ్యారనుకోండి, మీరు మీ డ్యూటీ మీరు చేసుకొని రాకూడదు, మీరు అడిషనల్గా ఇంకో డ్యూటీ చేయాలి. ఏంటి, ఈరోజు మనకు నలుగురు సహకరిస్తే మనం ఇలా ఉన్నాం, రేపు పొద్దున మనం కూడా నలుగురికి సహకారం చేయాలని గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? ఓకే, ఫ్యూచర్ కర్నూలు మీ అందరికీ నా స్పీచ్ విన్నందుకు thanks చెప్పుకుంటూ క్లాప్స్ కొడుతున్నాను.
పిల్లలతో ఒకసారి రమేష్ సార్ గారికి ధన్యవాదాలు. వాయిస్ రికార్డింగ్ చేయండి.
కాబట్టి ఈ సందర్భంగా నాకు ఇక్కడ మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన లైఫ్ యువనేత్ర సేవా సమితి అధ్యక్షులైన తిరుమలేష్ గారికి, ఎన్నో సేవా కార్యక్రమాలు ముందుండి నడిపించే మా సీనన్నకు, మా విజ్జి, అక్బర్, నా మిత్రులందరికీ, నా ప్రసంగం విన్న మీ అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, మనం ఇంకొకసారి మన రమేష్ కుమార్ గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఎందుకంటే ఆయన లాస్ట్ మంత్ కూడా మా సేవా సమితికి పదివేలు ఇచ్చారు. ఇక్కడ అక్బర్ ఏదది శిశు మందిర్లో పిల్లలకి పుస్తకాలు పంచాం.
సరస్వతి శిశు మందిర్లో
అదేవిధంగా ఈ నెల కూడా పదివేలు ఇస్తే ఇక్కడికి బుక్స్ తీసుకొచ్చాం. ఇంకా ఆయన మాకు ఇంకా ఇంతకుముందు మన బ్లడ్ క్యాంప్ కూడా ఒక థర్టీ థౌసండ్ ఇచ్చారు కదా, అలా మాకు అన్ని విధాలుగా సహకరిస్తున్నారు. రేపు ఫ్యూచర్లో మేము మీ దగ్గరకు వస్తాం, మీరు కూడా మాకు సహకరించే ఆ స్థాయిలో ఉండాలని నేను ఆశిస్తున్నాను. కాబట్టి మిత్రులారా, మీరు కూడా ప్రతి ఒక్కరూ ఒక కర్ణుడు, ఒక రమేష్ బాబుగా మారాలి అని సంకల్పించుకోండి. ఈ సందర్భంగా మనం రమేష్ గారికి గట్టిగా ఒకసారి క్లాప్స్ చెప్పి thanks చెప్తున్నాం.
పిల్లలతో పలికింది రమేష్ సార్ గారికి ధన్యవాదాలు.
మీరందరూ ఒకసారి గట్టిగా రమేష్ సార్కి thank you చెప్పండి, ఓకేనా? Thank you Ramesh sir అని చెప్పండి,
ధన్యవాదాలు అని చెప్పండి.
చెప్పండి.
అందరూ ఒకటేసారి చెప్పండి.
Thank you Ramesh sir.
Okay, ఇంకో మాట చెప్పాలి. రమేష్ సార్, మేము మీకు మాట ఇస్తున్నాం, ఫ్యూచర్లో మీలాగే సేవా కార్యక్రమాలు చేస్తామని చెప్పండి. చెప్పండి, రమేష్ సార్ మేము మీకు మాట ఇస్తున్నాం,
Ramesh sir, మేము మీకు మాటిస్తున్నాం, భవిష్యత్తులో మేము కూడా మీలాగే సేవా కార్యక్రమాలు చేస్తాం.
భవిష్యత్తులో మేము కూడా మీలాగే సేవా కార్యక్రమాలు చేస్తాం. మీ నుంచి మేము పొందిన సేవను గుర్తుంచుకొని పది మందికి సేవ చేసే స్థాయికి
మీ నుంచి మేము పొందిన సేవను గుర్తుంచుకొని పది మందికి సేవ చేసే స్థాయికి ఎదుగుతామని ప్రమాణం చేస్తున్నాం.
ఎదుగుతామని ప్రమాణం చేస్తున్నాం. Thank you Ramesh sir.
Thank you Ramesh sir.
Bharat Mata key జై.
Bharat Mata ki Jai.
Bharat Mata key జై.
Bharat Mata ki Jai.
Bharat Mata ki జై.
Bharat మాతా కీ జై.
Bharat Mata ki Jai.
Bharat మాతా key జై.
జై హింద్.
జై హింద్.
జై హింద్.